నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్, నేను మీ రామకృష్ణ.
పరవళ్ళు తొక్కుతున్న కృష్ణమ్మ. ఆంధ్రప్రదేశ్లోని శ్రీశైలం డ్యాముకు ఎగువ నుంచి కృష్ణా జలాలు పరవళ్ళు తొక్కుతూ వస్తున్నాయి. దీనితో ఆదివారం పొద్దుపోయేసరికే శ్రీశైలం జలాశయం నిండు కుండలా మారింది. అధికారులు సోమవారం లేదా మంగళవారం ఉదయం గేట్లు ఎత్తివేసి నాగార్జున సాగర్కు నీరు అందించే ప్రయత్నాలు ప్రారంభించారు. సోమవారం సాయంత్రానికి కృష్ణా మరికొంత ఉధృతంగా ఉంటుందని, శ్రీశైలం జలాశయం పూర్తిగా నిండుతుందని, మంగళవారం గేట్లు ఎత్తి సాగర్కు నీరు విడుదల చేస్తామని అధికారులు సూచనాప్రాయంగా చెప్పారు. సోమవారం అంటే ఆదివారం రాత్రి కొరకున్న పరిస్థితి గమనిస్తే దాదాపు 3.79 లక్షల క్యూసెక్కుల నీరు శ్రీశైలం జలాశయానికి చేరుతుంది. అంటే ఇక్కడ 873.4 అడుగుల్లో 156.39 టీఎంసీల నీరు ఇక్కడ నిల్వ ఉన్నట్లుగా అధికారులు స్పష్టం చేశారు. సోమవారం చేరే నీరు అదనంగా ఉంటుంది. దీంతో ఇక్కడ నుండి నీటిని విడుదల చేయాలని చెప్పి అధికారులు ఇప్పటికే సన్నాహాలు చేస్తున్నారు. ఇక్కడ ఆదివారం పరిస్థితి గమనిస్తే 3.79 లక్షల క్యూసెక్కుల నీరు పోతిరెడ్డి హెడ్ రెగ్యులేటర్ ద్వారా 18,000 క్యూసెక్కులు, కల్వకుర్తి ఎత్తిపోతల ద్వారా 1,600 క్యూసెక్కులు తరలిస్తున్నారు. కుడి ఎడమ గట్టు కేంద్రాల్లో విద్యుత్తును ఉత్పత్తి చేస్తూ 61.111 క్యూసెక్కుల నీరును దిగువకు వదులుతున్నారు. ఇక ప్రాజెక్టులో 873.4 అడుగుల నీరు ఉండడం, ఇది ఇంకా నిండాలంటే పూర్తిగా అక్కడ దీని కెపాసిటీ ఇంకా 59 టీఎంసీల నీరు వస్తే నిండిపోతుంది. ఎగువ నుంచి భారీ వరద వస్తున్న నేపథ్యంలో మంగళవారం ఉదయం అంటే సోమవారం రాత్రి పూర్తిగా నీరు వస్తే మంగళవారం ఉదయానికి ఈ 59 టీఎంసీ నీరు కూడా చేరే అవకాశం ఉంది. దాంతో మంగళవారం ఉదయం ఇక్కడ ఉండే 10 అడుగుల ఇక్కడ 6 క్లస్ట్ గేట్లను ఎత్తి 10 అడుగుల మేర నాగార్జున సాగర్కు నీరు విడుదల చేసే అవకాశం ఉంది. ఇప్పటికే దీనికి సంబంధించిన జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు అధికారులతో సమీక్ష నిర్వహించారు. నాగార్జున సాగర్లోకి 53,774 క్యూసెక్కులు చేరుతున్నది. ఇప్పటికీ దీని నిల్వ కూడా 510.2 అడుగుల్లో ఉంది. అంటే ఇక్కడ మొత్తం టీఎంసీలు చూస్తే 132.01 టీఎంసీ ఇక్కడ సాగర్లో ఉంది. మహారాష్ట్ర, కర్ణాటకలో వర్షాలు విస్తారంగా కురుస్తుండడంతో కృష్ణానది ఎగువన వరద ఉధృతిగా కొనసాగుతున్నట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. ఇక కృష్ణానది కర్ణాటకలో ఉన్న ఆల్మట్టి డ్యామ్ ఏదైతుందో ఇక్కడ 2.68 లక్షల క్యూసెక్కులు చేరుతుంది. దీంట్లోకి 3.25 లక్షల క్యూసెక్కులను అక్కడి నుంచి విడుదల చేస్తున్నారు. నారాయణపూర్ డ్యాంలోని 3.20 లక్షల క్యూసెక్కులు అక్కడ చేరుతుండగా అక్కడి నుండి కూడా అంటే నారాయణపూర్ నుంచి 3.27 లక్షల క్యూసెక్కులను దిగువకు చేస్తున్నారు. జూరాల ప్రాజెక్టులోకి 3.04 లక్షల క్యూసెక్కులు చేరుతుంటే దాంట్లో నుంచి 2.98 లక్షల క్యూసెక్కులను కిందికి వదులుతున్నారు. దీంతో ఇక్కడ శ్రీశైలం జలాశయం పూర్తిగా నిండుతుంది. ఇక కృష్ణానదికి ఉపనదిగా ఉన్న తుంగభద్ర, ఈ తుంగభద్ర డ్యామ్ హోస్పేట దగ్గర ఉంది. దీంట్లో వరద ఉధృతి కూడా విపరీతంగా కొనసాగుతుంది. ఒక రకంగా ప్రమాదకర స్థాయిలో తుంగభద్ర ప్రవాహం కొనసాగుతుంది. ఈ డ్యాంలోకి 1.24 లక్షల క్యూసెక్కులు నీరు చేరుతుండగా మొత్తం 33 గేట్లను ఎత్తి 1.51 లక్షల క్యూసెక్కులను దిగువకు వదిలేస్తున్నారు. దీంతో మంత్రాలయం వద్ద తుంగభద్ర వరద ఉధృతి మరింతగా పెరిగింది. మంత్రాలయం వద్ద అధికారులు ఇప్పటికే ప్రమాద హెచ్చరికలు జారీ చేశారు. సుంకేసుల బ్యారేజీలోకి 1.49 లక్షల క్యూసెక్కులు నీరు చేరుతుండగా కేసీ కెనాల్కు 1.540 క్యూసెక్కులు వదులుతూ 1.46 లక్షల క్యూసెక్కులను దిగువకు వదిలేస్తున్నారు. అటు జూరాల నుంచి కృష్ణా వరద, ఇటు సుంకేసుల నుంచి తుంగభద్ర వరద వస్తుండడంతో శ్రీశైలం ప్రాజెక్టులోకి చేరుతున్న వరద ప్రవాహం ఉధృతంగా ఉన్నట్లు అధికారులు స్పష్టం చేస్తున్నారు.
Thank you for watching Agni News.